కానీ ఒకటి అండి, అంటే ఆయన చరిత్రని, ఆయన పథకాలని అధ్యయనం చేసిన వాళ్ళు నేను ఒకడిని, చాలామంది చేసి ఉండొచ్చు. బట్ ఎన్టీ రామారావు, జయపాల్ రెడ్డి గారు ఒక మాట చెప్తూ ఉండేవాళ్ళు, మేమంతా జాతీయ పార్టీలకు చెందిన ప్రాంతీయ నాయకులము, ఎన్టీ రామారావు గారు ప్రాంతీయ పార్టీకి చెందిన జాతీయ నాయకుడు అని చెప్తారు.
100%.
ఆ విధంగా ఇవాళ దేశంలో చాలామంది గురించి, అంటే కర్పూరి ఠాకూర్ గారి గురించి మాట్లాడతారు, లేకపోతే రామ్ మనోహర్ లోహియా గురించి మాట్లాడుతున్నారు, ఇట్లాగా కొంతమంది సార్ వాళ్ళ contribution to the nation, to the society మనం ఏమి తక్కువ చేయట్లేదు. కానీ బట్ ఎన్టీ రామారావు గారు కూడా ఆ స్థాయి ఇంకా మించిన స్థాయి అయినప్పటికీ కూడా జాతీయ స్థాయిలో ఎన్టీ రామారావు గారు ఆ రకంగా ప్రొజెక్ట్ ఎందుకు కాలేకపోతున్నారు?
మీరు దీంట్లో వాళ్ళు సిద్ధాంతకర్తలుగానే ఎక్కువ మనకు పరిచయం. లోహియా కానివ్వండి, లేకపోతే కర్పూర్ ఠాకూర్ కానివ్వండి, లేకపోతే వీడు కానివ్వండి, ఆ సిద్ధాంతాలకి ప్రాక్టికల్ రూపమును రామారావు గారిని మనం, ఎందుకంటే ఈయన పొజిషన్లోకి వచ్చి తర్వాత ఆ కాన్సెప్ట్ని ఆయన తెలుసో తెలియకో చేయాల్సిన బాధ్యత అనుకుని చేసినప్పుడు అవి కనపడతా ఉన్నాయి, వాళ్ళ సిద్ధాంతాన్ని ఇంప్లిమెంట్ చేసినట్టు.
ఈవెన్ ఆ మాటకు వస్తే అంబేద్కర్ గారి భావజాలాన్ని కూడా ఆచరణలో పెట్టిన వాళ్ళలో ఎన్టీ రామారావు గారు.
రిజర్వేషన్స్ వ్యవహారము అంతా కూడా ఉంటుంది. ఆయనలో ఏమంటారు, హేతువాది ఉన్నాడు, ప్లస్ రైట్ వింగు ఉంటుంది, లెఫ్ట్ వింగు, రెండు కలగలిపినటువంటిది. ఏది ఎక్కడ చేయాలనేటటువంటిది ప్రాక్టికల్గా ఆయనకున్నటువంటి విలేజ్ బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, లేకపోతే కానివ్వండి, సినిమా వాతావరణం కానివ్వండి, మామూలు కామన్ సెన్స్ కానివ్వండి, వీటితోటి పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేసే అవకాశం వచ్చినప్పుడు దాన్ని దున్నేశాడు ఆయన అనుకుంటే సరిపోద్ది.
సినిమా బ్యాక్గ్రౌండ్,
ఇక దీనిలో ఎంతవరకు ఆయన నేషనల్ లెవెల్లో అంటే ఆంధ్రప్రదేశ్ అనేటటువంటిది ఒక ప్రాంతీయ పార్టీ, ఈ నేపథ్యంలో లిమిటేషన్స్ ఉంటాయి. ఇదే కనుక ప్రైమ్ మినిస్టర్ అయితే ఏం జరిగి ఉండేవో మరి ఇటువంటివి. ఇప్పుడు ఈ హౌసింగ్ స్కీమునో లేకపోతే ఆహారం సంబంధించినటువంటివో ఇలానే స్టామింగ్ ఇప్పుడు చాలామందికి ఉండొచ్చు, కానీ ఆ అబ్సల్యూట్ పవర్ ఉండాలి. అబ్సల్యూట్ పవర్ ఉన్న తర్వాత ఆలోచన విధానం
అంత రావాల్సినంతగా నేషనల్ లెవెల్లో ప్రొజెక్షన్ వచ్చిందా?
100%. ఇప్పుడు ప్రజల యొక్క జ్ఞాపకం అనేటటువంటి చాలా తక్కువ. గాంధీ గారినే మర్చిపోయేటటువంటి జనరేషన్కు వచ్చేసాం మనం. సో తర్వాత ఒకటేంటంటే మనకి పుస్తకాలు, పాఠ్యాంశాలు వీటిల్లో పొందుపరిచేటటువంటి అవకాశం కూడా తక్కువ మనం. రెండోది, ఇంకా ఆయనకి సినిమా వ్యవహారము ఇది ఉంది కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఆయనకి
రోజు ఏదో ఒక సినిమా వస్తూనే ఉంటుంది,
ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. ఆ క్యారెక్టర్స్ అనేటటువంటివి ఆయన్ని సజీవిగా నిలిపింది. మధ్యలో మీరు ఈ మధ్య ఈ ఛానల్ పెట్టి ఆయనతో పనిచేసినటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి మళ్ళీ చెప్పడం అనేటటువంటిది ఇంకా లైవ్లో వాతావరణం ఆయన గురించి అప్పటికన్నా కూడా ఇప్పుడు
మాట్లాడుకునే అవకాశం.
అవకాశం తెలుగు ప్రజలకు సంబంధించిన, ఎందుకంటే తెలుగు వాళ్ళకే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక్కడ జనరేషన్కే మనం ఇంత చేస్తుంటేనే మనం ఉంచగలిగాము. నార్త్లో అసలు తెలియనటువంటి వాళ్ళకేం సంబంధం? కాబట్టి మనం ఆశించాల్సినటువంటి
కొంత సౌత్ లీడర్స్ కూడా ఆ రకమైన ఇది లేదులేండి. అంటే మనకి ప్రొజెక్షను నేషనల్ లెవెల్లో సదరన్ లీడర్స్ ఎక్సెప్ట్ పివి నరసింహారావు గారు తప్ప, ఎందుకంటే ఆయన ప్రైమ్ మినిస్టర్ అయ్యారు మీరు అన్నట్టుగా.
ఆయన అయినా కూడా ఆయన కూడా మర్చిపోతారు. మళ్ళీ వాళ్ళకి తెలుసు, కానీ పివి నరసింహారావు గారు అంటే మిగతా మామూలు జనాలకి కనెక్టివిటీ అనేది చాలా తక్కువ. ఆయన
ఇంకోటి అండి, అంటే ఎన్టీ రామారావు గారికి కోట్లాది మంది అభిమానులు ఉన్నారు, జనరేషన్స్ దీని మీద. వాళ్ళందరిలో ఒక అసంతృప్తి ఏంటంటే ఆయనకి భారతరత్న రాలేదు అనేది ఒకటి ఉంది. దాని మీద
ఇది దీని మీద నేను ఈ మధ్య అడుగుతూ ఉంటాను, నన్ను అడుగుతూ ఉంటాను, చెప్తూ ఉంటారు. అసలు ఒకటి భారతరత్న ఇస్తేనే ఆయన గుర్తింపు ఉందా అని నేను అంటాను. ఆల్రెడీ ఆయన గుర్తింపు ఆయనకు ఉన్నది, ఉంది.
మించింది.
సో అది ఇస్తే దానికి వాళ్ళకేమైనా గౌరవం ఉంటుందేమో కానీ ఆయనకి పెద్దగా గొప్పగా వచ్చేటటువంటిదేమి కొత్తగా వచ్చేది ఏమి ఉండదు. ఏది ఎవరు తెలియకుండా ఎవరు ఉండి బాగా చేసినటువంటి వాళ్ళు ఎవరికన్నా ఇస్తే వాళ్ళకి ప్రొజెక్షన్ రావచ్చేమో కానీ ఎన్టీ రామారావు గారు అది ఇస్తే పెద్దగా ప్రొజెక్షన్ వస్తుంది అనేటటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వ్యక్తిని మాత్రం నేను కాదు. తప్ప ఉండొచ్చేమో, చాలామంది కోట్లాది మంది కోరుకుంటా ఉండొచ్చు భారతరత్న అనేది. ఆయన ఆ రకంగా కోరుకోవడమే పెద్ద భారతరత్న ఆయనకి అంటా నేను.
అంతేలేండి. అంటే మీరు అన్నట్టుగా ఏంటంటే is above all, ఈ పురస్కారాలని మించినటువంటి లార్జర్ దాన్ లైఫ్ పర్సనాలిటీ కాబట్టి ఉందండి.
ఏంటంటే ఇట్లా అడగకుండా ఆయన గౌరవంగా
ఇస్తుంటే బాగుండేది,
ఉంటుంది అంతే. అందుకంటే
ఫైనల్గా ఎన్టీ రామారావు గారు ఔన్నత్యాన్ని చెప్పాలి అని అంటే 4-5 వాక్యాలు మీరు ఏం చెప్పగలుగుతారు?
ఆయన జన్మ వేరు, అది మామూలు కారణ జన్ముడు అని అంటారు, అది మామూలు వర్డ్ అది.
అనే
అలా కాకుండా ఆయన ప్రస్థానం కనుక చూసినట్లయితే, ఆయన సినీ ప్రస్థానం కనుక చూసినట్లయితే ఆయన క్యారెక్టర్సు, ఆ కృషి, అది అనితర సాధ్యమైనటువంటి కృషి.
ఎవరైనా కూడా కృషి వలుడు అయితే, కృషి చేస్తేనే ఒక పెద్ద మనిషి అవుతాడు. ఇది ఈ కృషిని చెప్పాలంటే నేను దానవీర శూర కర్ణలో చెప్తాను. నేను కర్ణ సినిమా తీసేటప్పుడు నేను ఇంట్లోనే తిరుగుతూ ఉండేవాడిని. ఆ చివరి 18 రోజులు 20 రోజులు ఏకదాటిన రేత్రింబవళ్ళు చేయటం, 3 క్యారెక్టర్లు చేశాడు, డైరెక్షన్ చేశాడు, నిలబడే ఉండేవాడు ఆయన 18 రోజులు. డ్రెస్ వేసుకుంటే కూర్చోటానికి లేదు. తన క్యారెక్టరు, అవతల వాళ్ళ క్యారెక్టర్సు అవి కూడా ఈయన ప్రాంప్ట్ చేసేవాడు. తర్వాత ఆ క్యారెక్టర్ కంటిన్యూటీ సీన్ ఇప్పుడు ఒక సీన్ తీస్తారు, మళ్ళీ 2 రోజులు అయిన తర్వాత మళ్ళీ ఆ సీన్ మళ్ళీ మళ్ళీ తీయాల్సి వస్తుంది. అప్పుడు ఏమి డ్రెస్ వేసుకున్నారు ఆ హీరోయిన్, అవి కూడా ఆయనకి గుర్తే. ఈయన 3 క్యారెక్టర్ డైలాగ్స్ తెలుసు. ఇప్పట్లాగా ఈ కెమెరాలు ఇవన్నీ ఈ టెక్నాలజీ లేదు. ఈ కెమెరాని 3 భాగాలు చేసి 3 భాగాలకు అతికిచ్చి వెనక్కి తిప్పి రీల్ని ఈ క్యారెక్టర్ మాట్లాడాలి, తర్వాత వేషం మార్చుకోవాలి, ఇంకో క్యారెక్టర్ రావాలి, మళ్ళీ ఇంకో క్యారెక్టర్ రావాలి. అదే మోసలో ఈ క్యారెక్టర్ దగ్గరికి ఆ క్యారెక్టర్ రియాక్షన్ చూపించాలి, మళ్ళీ రియాక్షన్ చేస్తూ ఉండాలి ఆ టైమింగ్లో. ఇది ఎట్లా సాధ్యమండి ఇది? డైరెక్షన్ చేయడం, యాక్షన్ చేసేటప్పుడు అది చేసేస్తాడు పేజీలు పేజీలు.
అవును అవును.
నారాయణరావు గారు పేజీలు పేజీలు రాసేవాడంట దానికి బొబ్బిలి పులికి.
బొబ్బిలి సర్దార్ పాపారాయుడు.
ఎటు చూసి రెడీ అనేవాడంట. ఈయనేమో ఆయన ఆట పట్టించాలనో లేకపోతే ఆయన చేయగలడా లేదా అని చెప్పి ఈయన పేజీలు పేజీలు రాసేవాడంట. ఇటు చూసి ఇటు పడేసి రండి అన్నాడంట. వన్ టేక్లో అయిపోయి. సో ఈ క్యారెక్టర్స్ మామూలు క్యారెక్టర్స్ కావు.
ఊహాతీతం.
సో నెగిటివ్ క్యారెక్టర్స్ని మళ్ళీ వాటిని మెప్పించడం అనేటటువంటిది. సరే, ఇవన్నీ వదిలిపెట్టేసేసి డైరెక్షన్ అనేటటువంటి చేయటం అనేది ఈజీ కాదండి. అది పెద్ద పెద్దవాళ్ళు డైరెక్ట్ చేశారంటే ఎంత కాన్సన్ట్రేట్ చేస్తారంటే అంత కాన్సన్ట్రేట్ చేయాలి. సో ఇది ఒక శక్తి ఆయనకి జన్మతహాగా వచ్చినటువంటి శక్తిని మనం చూసుకోవాలి. ఆయన వర్చస్సు ఇది చూస్తే నేను చూశాను అమెరికా వెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్లో, హీత్రూ ఎయిర్పోర్ట్లోనో లేకపోతే మధ్యలో అలా వెళ్తూ ఉంటే మొత్తం ఇట్లా చూసేవాళ్ళు.
మొత్తం అవును, అయినప్పటికీ వాళ్ళకి తెలియదు.
ఎక్కడో ఫారిన్ కంట్రీ, జనం ఉంటారు, అందరూ అటు చూడాల్సిందే ఆయన అటు నడుస్తూ ఉంటే. నేషనల్ ఫ్రంట్ మీటింగ్లు చూశాను నేను. ఓ పెద్ద పెద్ద విపి సింగ్, వాజ్పేయిలు, లేకపోతే దేవిలాళ్ళు, ఓహో ఎంతోమంది పర్సనాలిటీస్ అంతా అంటారు. ఈయన వైపే చూస్తారు జనం, ఈయన వైపే చూస్తారు జనం, ఈయన కోసమే మీటింగు.
అంతమంది వచ్చి వెనకమాల నిలబడినటువంటి ఫోటోలు మనం చూసాం.
మొత్తం స్పాట్ లైట్ అంతా ఆయన మీద.
ఢిల్లీలో ఇండోర్ మీటింగ్స్లో ఒక్కో చోట ఈయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతుంటే వెనకమాల పెద్ద లీటర్లు నిలబడినటువంటి చూసాం మనం, చూసాం.
పెద్ద లీడర్లు ఫొటోస్ కనబడుతుంది.
ఎలా సాధ్యమైంది? అదే కాకుండా ఇంత తక్కువ టైంలో ఇన్ని సంస్కరణలు మనం చెప్పుకుంటా వచ్చాం మనం ఇవన్నీ ఇంత తక్కువ టైం, అంతా మొత్తం అంతా 7 సంవత్సరాలు, 7 సంవత్సరాల్లో అవగాహన చేసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేసి దాని రిజల్ట్ ఒక స్కీమ్ కానివ్వండి, ఒక హౌసింగ్ కానివ్వండి, లేకపోతే ఇంకొక ఇరిగేషన్ కానివ్వండి, లేకపోతే ఒక ఎడ్యుకేషన్ కానివ్వండి, వరుస చెప్పుకోవచ్చు.
7 సంవత్సరాలు
సంస్కరణలు మండల వ్యవస్థ కానివ్వండి, అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ కానివ్వండి, మహిళలకు సంబంధించిన కానివ్వండి, బీసీలకు సంబంధించిన ఇవన్నీ ఒకేసారి అయిపోయినాయి.
మండల వ్యవస్థ.
ఒక మనిషిలో టైంలో జరిగిపోయినాయి అవి. మరి ఏమనాలి? ఆ మనిషి దగ్గర ఉన్నటువంటి చివర జరిగినటువంటిది ఎందుకు జరిగిందో అది ఏంటో నాకైతే అర్థం అవనటువంటి పరిస్థితి. కానీ ఆ రకంగా ఒక జన్మ అనేటటువంటిది ఒక రేర్ జన్మ అంటే సరిపోతుందేమో. అదే ఆయనతోటి మేము అసోసియేట్ అయ్యి ఉండటము అనేటటువంటిది మేము చేసుకున్నటువంటి, చాలామంది చెప్తారు ఆయన ఒకసారి చూసినటువంటి వాళ్ళు, లేకపోతే ఒకసారి భుజం మీద చేసిన వాళ్ళు నాకు చెప్తూ ఉంటారు, మేము రోజు చూసేవాళ్ళము, మేము రోజు దానితో ఉండేవాళ్ళము, ఆయనతో పాలు పంచుకున్నటువంటి వాళ్ళము. అంటే ఎంత అది అదృష్టమైనటువంటి విషయం అనేది అప్పుడప్పుడు ఊహించుకుంటే,
ఆయనకి అల్లుడు కావటం ఒక అదృష్టం, మీరు ఆయనతో కలిసి పనిచేయటం,
అల్లుడు అవ్వటం అనేటట్టు ఒకసారి అసలు అంతసేపు ఉండటం అనేటట్టు
ఆయన సమక్షంలో ఆయనతో అసోసియేషను.
ఒకసారి బాధ వేస్తుంది, ఒకసారి దుఃఖం వేస్తుంది, చివరిలో అట్లా జరిగిందే మా వలన అనేటటువంటిది మాత్రం నాకు అప్పుడప్పుడు మాత్రం నేను ఊహించుకుంటాను. సరే ఈ భగవంతుడి నిర్ణయం అనుకుంటాం అంతే.
ధన్యవాదాలు డాక్టర్ గారు, నమస్కారం. చాలా విషయాలు మీరు చెప్పారు. ఇంకా అంటే ఎన్టీ రామారావు గారి గురించి కొన్ని రోజుల పాటు మనం మాట్లాడుకోవచ్చు.
కానీ చాలా చాలా విషయాలు మనం ప్రస్తావించుకున్నాం అనేది ఇవాళ నాకు కూడా ఏంటంటే ఈ యాంగిల్లో నేను ఆయన కార్యక్రమాలని మనం
ప్రస్తావించారు. మీ నుంచి రావడం అనేది ఆయన వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించే అవకాశం.
నాకు నేను రాసినప్పుడు అనుకున్నారే, నేను రాస్తేనే నాకే నచ్చింది ఇది చదివే వాళ్ళు ఎంతమంది ఉంటారు, కానీ దీన్ని మనం చెప్పగలిగితే ఎంత బాగుంటుంది అని నేను అనుకుంటుండేవాడిని. ఇవాళ అవకాశం దొరికింది నాకు.
ధన్యవాదాలు సార్. ఇది డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఎన్టీ రామారావు గారి ఔన్నత్యంలో కొన్ని అంశాలని చెప్పగలిగారు. మనం ఇంకొక ఇంటర్వ్యూ తీసుకుందాం డాక్టర్ వెంకటేశ్వరరావు గారిది. ఎందుకంటే ఎన్టీ రామారావు గారి జీవితం, ఆయన నట జీవితం, రాజకీయ జీవితం, వ్యక్తిగత జీవితం కొన్ని రోజుల పాటు, కొన్ని వందల గంటల పాటు కూడా ముచ్చటించుకోవచ్చు. అది ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. అది ఎందుకంటే రాబోయే తరాల వారు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, అనివార్యత ఉన్నది. మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూలో డాక్టర్ గారితో మాట్లాడదాం. అంతవరకు సెలవు, నమస్కారం.